సంతోషింపరే ప్రియులారా, యేసుని చెంత సంతసింపరే మనసారా. ఎంతో ప్రేమించి అనంతుడసగెను సుతుని, వింతగా బ్రతుకు వసంత శోభను దాల్చే. అంతరంగములో వసించిన చింతలెల్లను వాడబారెను, గంతులిడుచును నూత్న జీవల తాంతములు పూయంగదొడగెను. సంతోషింపరే ప్రియులారా, యేసుని చెంత సంతసింపరే మనసారా. సిలువలో అలరారిన యేసుని ప్రేమ ఫలించే హృది వనమున. కలుషమెల్లను బాపు కలువరిలో భక్తి పలువులు చిగిరించి చెలుని పాద పద్మములు. అలముకొని ఆరాధనంబున మలయ మారుత వీచికలపై మలుపుగొనుచు సమర్పణంబును సులితముగ చేయంగదొడగెను. సంతోషింపరే ప్రియులారా, యేసుని చెంత సంతసింపరే మనసారా. పాపము పాపతాపము తొలగెను, జీవితపు తుపానులన్నీయు అణిగేను. ప్రాచీన సర్పము పగబట్టి పడగెత్తి పంతమున ననుడాసి పటున కరువంగా. పాప మరణపు విరుగుడగు నా ప్రభుని అమృత రక్త సారము ప్రాణభిక్షను పెట్టెను, మరి పగతుని ఓడించిన. సంతోషింపరే ప్రియులారా, యేసుని చెంత సంతసింపరే మనసారా.
యాత్రా పదమున యేసుడు ప్రకాశింపరాత్రియే పగలాయెను. నేత్రములు వికాసింప దాత్రి నా బసలో పవిత్ర వాక్యములో విచిత్ర కృపలను గాంచి గాత్ర వీణను మీటి దేవుని స్తోత్ర గీతము పాడి పుణ్య క్షేత్ర పదమున పోవయేసుడు మిత్రుడై నడిపింపదొడగెను. సంతోషింపరే ప్రియులారా యేసుని చెంత సంతసింపరే మనసారా. సిరి సంపదలు ఉన్నాను లేకున్నాను కరుణావరములు తరుగావు. పైరు పంటలు గాని పరువు ప్రతిష్టలు కరువైన గాని మరి మురియుదు మదిలోనా. గిర్ల పైనను పురుగులుటకు హరిణ పాదములొసగయేసుడు వెరతునా చింతింతునా కల్వరి ప్రేమలు కురియుచుండగా. సంతోషింపరే ప్రియులారా యేసుని చెంత సంతసింపరే మనసారా.